Hi guys, welcome to our channel. Nikhil Bigg Boss హౌస్లో వన్ ఆఫ్ the strong కంటెస్టెంట్గా కొనసాగుతున్నాడు. ఇక నిఖిల్ విన్నర్ అయ్యే క్వాలిటీస్లో ఎలాంటి డౌట్ లేదనే చెప్పాలి. ఇక హౌస్ మేట్స్ విషయానికి వస్తే నిఖిల్ని చాలా ఇదిగా చూసేవారు, అది కూడా సోనియా విషయంలో. కానీ నిఖిల్ మాత్రం ఎప్పుడూ హౌస్ మేట్స్ కోసం అలాగే వాళ్ళ గురించి ఆలోచిస్తూ చాలా డీసెంట్గా ఉండేవాడు. ఇక అసలు విషయానికి వస్తే నిఖిల్ టీంలో యష్మి కూడా చాలాసార్లు నిఖిల్ని టార్గెట్ చేసిన సంగతి తెలిసిందే. కానీ ఎప్పుడైతే నిఖిల్ క్లాన్లోకి వెళ్ళిందో అప్పటి నుంచి నిఖిల్ ఏంటో తెలిసింది యష్మికి. ఇక సోనియా ఎలిమినేట్ అయిన కానించి కూడా నిఖిల్తో క్లోజ్గా ఉంటుంది యష్మి. ఇక ఇందులో భాగంగా ప్రస్తుతం లైవ్లో నిఖిల్ చాలా మంచోడంటూ యష్మి చెప్పుకొచ్చింది. ఇక అసలు విషయానికి వస్తే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో టాస్కుల మీద టాస్కులు పెడుతున్నాడు. ఇక ఇందులో భాగంగా బాల్ టాస్క్ పెట్టారు. ఈ టాస్క్లో యష్మి మణికంఠ పార్టిసిపేట్ చేయగా ఈ టాస్క్లో యష్మి చాలా బాగా డిఫెండ్ చేసి మొత్తానికి యష్మి రెండవ టాస్క్లో విజయం సాధించింది. ఇక ఈ టాస్క్లో సంచాలక్గా నిఖిల్ వ్యవహరించాడు. అది కూడా చాలా ఫెయిర్గా చేశాడనే చెప్పాలి సంచాలక్గా. ఇక అసలు విషయానికి వస్తే యష్మి ఈ టాస్క్లో విన్నర్ అవ్వడంతో మూడవ వైల్డ్ కార్డుని ఆపగలిగారు కాబట్టి అక్కడున్న బోర్డుని తీసి పెట్టాలి. ఇక యష్మి వెళ్ళడానికి కొంచెం సంకోచిస్తే మనసున్న మారాజు నిఖిల్ వెళ్ళి, ఈ గేమ్లో నువ్వే విజయం సాధించావు, నీ చేతుల మీదే ఆ బోర్డు తీసి మన బోర్డు పెట్టంటూ ప్రోత్సాహంతో ముందుకు తోశాడు. అయితే యష్మి నిఖిల్ని కౌగిలించుకొని, నిఖిల్ నిన్ను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను, నువ్వు ఎంత మంచివాడివి అసలు, I'm really sorry అంటే, ఏహే మనకి మనకి సారీ లేంది, ఏదేమన్నా సరే మనం వైల్డ్ కార్డ్స్ని ఆపుతున్నాం కదా అంటూ నిఖిల్ చాలా క్లోజ్గా యష్మిని కౌగిలించుకున్నాడు. ఏదేమన్నా సరే హౌస్ మేట్స్తో కూడా మనసున్న మహారాజానని చెప్పించుకుంటున్నాడు చూడండి. యాడ్స్ ఆఫ్ చెప్పాల్సిందే నిఖిల్కి. మరి దీనిపై మీరేమంటారనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.